Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సహస్ర, ఖచ్చితంగా ఆ వంద కోట్లు ఆ లక్ష్మి కాజేసి ఉంటుందా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అప్పుడు సహస్ర జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు సహస్ర అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర, నిన్నే అడిగేది, ఖచ్చితంగా వంద కోట్లు ఆ లక్ష్మే కాజేసి ఉంటుందా అని అంబిక అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, ఖచ్చితంగా ఆ లక్ష్మే వంద కోట్లు కాజేసి ఉంటుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. నువ్వు మరీ ఇంత ఇంటెలిజెంట్ అనుకోలేదు సహస్ర అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఒంటరిగా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. నా యాక్సెస్ ఉపయోగించి డబ్బు అకౌంట్ నుంచి కాజేసింది ఎవరో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇప్పుడు విహారీ గారికి కూడా నా పైన ఉన్న నమ్మకం పోయినట్టుంది, అందుకే నాతో రిజైన్ చేయించారు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరో ఇదంతా కావాలనే చేస్తున్నారు. మొన్న మర్డర్ కేసులో ఇరికించారు, ఇప్పుడు డబ్బుల విషయంలో ఇరికిస్తున్నారు. ఇదంతా ఎవరో కావాలని కుట్రపూర్వితంగా చేస్తున్నారు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. నన్ను ఇలా టార్గెట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. నేను అంబికమ్మ చేతుల్లో నుంచి అన్నిటినీ లాక్కున్నాను కాబట్టి, అంబికమ్మను అన్ని విషయాల్లో రిస్ట్రిక్ట్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా ఇదంతా అంబికమ్మే చేస్తూ ఉంటుంది అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అంబికమ్మ, ఖచ్చితంగా నా పైన ఇలాంటి నింద వేసింది ఎవరో తెలుసుకుంటాను. ఆ నింద వెనుక మీరు ఉన్నారని తెలిస్తే ఈసారి మిమ్మల్ని క్షమించను, ఖచ్చితంగా విహారీ గారి ముందు నిలబెడతాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ బాధపడుతూ ఉంటాడు. విహారీ, ఇంటికి వెళ్దామా అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. లక్ష్మిని కూడా పిలవండి మావయ్య, వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి ఎప్పుడో వెళ్ళిపోయింది విహారీ అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. లక్ష్మి వెళ్ళిపోయిందా? పద మావయ్య, లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో వెతికి పట్టుకుందాం అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మికి విహారీ ఫోన్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి వినిపించుకోకుండా ఆలోచిస్తూ అలా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. పాపం లక్ష్మి ఏ తప్పు చేయలేదు. అలాంటి లక్ష్మిపై ఇలాంటి నింద వేసినందుకు లక్ష్మి ఏదైనా పిచ్చి నిర్ణయం తీసుకుంటుందేమో మాయ అని చెప్పి విహారీ అంటాడు. అవును విహారీ, పాపం లక్ష్మి అసలే సెన్సిటివ్ అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. మీరిద్దరూ ఆ లక్ష్మి గురించి అంతలా బాధపడాల్సిన అవసరం ఏం లేదు. అది వంద కోట్లు లేపేసిందంటే దాని దగ్గర చాలా టాలెంటే ఉండుంటుంది అని చెప్పి అంబికా సహస్ర అంటూ ఉంటారు. లక్ష్మి వంద కోట్లు కొట్టేయటం మీరు చూసారా? చూడకపోయినా ఆ లక్ష్మి యాక్సెస్తోనే కదా డబ్బులు అకౌంట్ నుంచి మాయమైంది, అంటే ఆ లక్ష్మి దొంగ కదా అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అనవసరంగా ఒకరి మీద నిందలు వేయటం మానేయండి. పాపం లక్ష్మి అమాయకురాలు, లక్ష్మికి ఏం తెలీదు. ఖచ్చితంగా ఆ డబ్బులు హ్యాక్ చేసింది ఎవరో తెలుసుకుంటాను అని చెప్పి విహారీ అంటాడు.
ఇక మరోవైపు లక్ష్మి రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. చారుకేశ లక్ష్మిని చూసి అల్లుడు లక్ష్మి అదుగో అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక విహారీ చారుకేశ కారు దిగి పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్తారు. లక్ష్మి లక్ష్మి అమ్మ లక్ష్మి, ఎన్నిసార్లు విహారీ ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదేంటమ్మా అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. చూసుకోలేదు బాబాయ్, ఏదో ఆలోచిస్తూ అలా నడిచి వెళ్తున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, కంపెనీని దృష్టిలో పెట్టుకొని రూల్స్ని అధిగమించకూడదు కాబట్టి నిన్ను సస్పెండ్ చేశానే తప్ప నీ పైన నమ్మకాన్ని కోల్పోయి కాదు లక్ష్మి, నువ్వు ఎలాంటి పిచ్చి నిర్ణయం తీసుకోకు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, మీరు నా గురించి బాధపడకండి, నేను అలాంటి పిచ్చి నిర్ణయాలేమీ తీసుకోను. ఖచ్చితంగా నా పైన ఈ నింద వేసింది ఎవరో తెలుసుకుంటాను, వాళ్ళని తీసుకొచ్చి మీ ముందు నిల్చోబెడతాను. That is Lakshmi అని నిరూపించుకుంటాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వెరీ గుడ్ లక్ష్మి, ఇలా షార్ప్గా ఆలోచించు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. రా లక్ష్మి ఇంటికి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. మీరు వెళ్ళండి విహారీ గారు, నేను వస్తాను అని లక్ష్మి అంటుంది. లేదు రావాల్సిందే అని చెప్పి చారుకేశ్ అంటాడు. సరే పదండి బాబాయ్ అని చెప్పి లక్ష్మి కారు ఎక్కుతుంది. అంబికా సహస్ర కారులో ఉంటారు. లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక విహారీ వాళ్ళు ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు పద్మాక్షి వాళ్ళు ఇంకా వీళ్ళు ఇంటికి రాలేదేంటి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. లక్ష్మి కారులో నుంచి దిగి వస్తూ ఉంటుంది. వచ్చింది శనిగొట్టుది, ఎవరికి ప్రశాంతత అనేది లేకుండా చేస్తుంది. వంద కోట్లు వంద కోట్లు ఏం చేశావే నువ్వు అని చెప్పి పద్మాక్షి లక్ష్మి జుట్టు పట్టుకొని లక్ష్మిని నేలకేసి కొడుతుంది. ఇక వసుధ వెళ్ళి లక్ష్మిని లేపి, అక్క లక్ష్మి ఎప్పటికీ అలాంటి పని చేయదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయితే వంద కోట్లు ఏమయ్యాయో ఆ లక్ష్మిని నువ్వే అడిగి తెలుసుకో వసుధ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా నాకు ఆ డబ్బు గురించి ఏం తెలియదమ్మా, నేను ఏ తప్పు చేయలేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తే మేము నమ్ముతావా? నువ్వు ఏమీ చెయ్యకపోతే వంద కోట్లు ఎలా మాయమైపోతాయే, అది కూడా నీ ఫింగర్ ప్రింట్ యూజ్ చేసి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. తెలీదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ, ఈ లక్ష్మిని వదిలేస్తే కుదరదు, ఈ లక్ష్మికి శిక్ష పడాల్సిందే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే పోలీసులను పిలిపిస్తాను, వాళ్ళు వచ్చి లక్ష్మికి వాళ్ళ స్టైల్లో కోటింగ్ ఇస్తే నిజమేంటో బయటికి వస్తుంది విహారీ అని చెప్పి పద్మాక్షి ఫోన్ తీసుకొని పోలీసు వాళ్లకు ఫోన్ చేస్తూ ఉంటుంది. అత్తయ్య ఆ ఫోన్ని కట్ చేయండి అని చెప్పి విహారీ అంటాడు. ఏంటి విహారీ, వంద కోట్లు మాయం చేసినా కూడా ఈ లక్ష్మిపై మీకు ఇంకా నమ్మకం తగ్గలేదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మిపై ఎప్పటికీ నమ్మకం తగ్గదత్తా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఈ లక్ష్మి మీ అందరికీ ఏం మందు పెట్టింది? మాకైతే కాస్త కూడా అర్థం కావట్లేదు. ఒసే లక్ష్మి, ఏం మందు పెట్టావు మాకు కూడా చెప్పవే, మేం కూడా ఈ ఇంట్లో అందరికీ ఆ మందు పెట్టి మా వైపు తిప్పుకుంటాము అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, నా గురించి అలా తప్పుగా మాట్లాడకండి అమ్మా, నేను నిజంగా ఏమీ చేయలేదమ్మా అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. వంద కోట్లు మాయం చేసినా కూడా ఈ లక్ష్మికి ఎలాంటి శిక్ష విధించవా విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది.
లక్ష్మికి నేను శిక్ష విధించనత్తా, లక్ష్మే నిందితులకు శిక్ష విధిస్తుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి శిక్ష విధిస్తుందా? ఏం మాట్లాడుతున్నావు విహారీ నువ్వు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని ఎవరో కావాలని ఇందులో ఇరికించారు, వాళ్ళెవరో ఖచ్చితంగా రెండు రోజుల్లో తెలుసుకుంటుంది, తెలుసుకున్న తర్వాత లక్ష్మి వాళ్లకు శిక్ష విధిస్తుందత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. రెండు రోజుల్లో ఆ నేరస్తులు ఎవరో తెలుసుకోకపోతే లక్ష్మికి నేను శిక్ష విధిస్తాను విహారీ అని పద్మాక్షి చెప్తూ ఉంటే, సరే అత్త నీ ఇష్టం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇదిగో లక్ష్మి, నా అల్లుడు విహారీ చెప్తున్నాడు, గుర్తు పెట్టుకో, రెండు రోజుల్లో నిజమైన నేరస్తులు ఎవరో తెలియాలి, లేకపోతే నీకు శిక్ష పడుతుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, ఖచ్చితంగా రెండు రోజుల్లో నన్ను ఈ కేసులో ఇరికించాలని చూసింది ఎవరో కనిపెడతాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ తరం కాదు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి బాధపడుతూ తన రూమ్కి వెళ్తుంది. వసుధ కూడా లక్ష్మి వెనకే వెళ్తుంది. అమ్మ లక్ష్మి, నీకే ఎందుకమ్మా ఆ దేవుడు ఇన్ని కష్టాలు పెట్టాడు అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. దేవుడు నన్ను అనుక్షణం పరీక్షిస్తున్నాడు పిన్ని అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే విహారీ కూడా లక్ష్మి దగ్గరకు వస్తాడు. లక్ష్మి బాధపడకు, ఖచ్చితంగా రెండు రోజుల్లో నువ్వు నేను ఎలాగైనా సరే ఆ నేరస్తులెవరో తెలుసుకుందాము, మన బ్యాంక్ అకౌంట్ని హ్యాక్ చేసింది ఎవరో తెలుసుకుందాము అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వసుధ పక్కకు వెళ్తుంది. ఎందుకు విహారీ గారు, నాకే ప్రతిసారి ఏదో ఒకటి జరుగుతూ ఉంది, నేను తప్పు చేసిన దానిలా ఎందుకు ఈ కుటుంబం ముందు నిలబడాల్సి వస్తుంది, నేను ఏ తప్పు చేయకపోయినా ఎందుకు నేను దోషిని అవుతున్నాను అని చెప్పి విహారీ ముందు లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి బాధపడకు, తప్పకుండా మనకు కూడా మంచి రోజులు వస్తాయి. నిన్ను మర్డర్ కేసులో ఇరికించాలని చూసింది, ఈ డబ్బులు హ్యాక్ చేసింది ఇద్దరు ఒకరేనని నేను అనుకుంటున్నాను లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నాకు కూడా అదే అనుమానం ఉంది విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ఏడుస్తూ ఉంటే విహారీ లక్ష్మిని హగ్ చేసుకొని, బాధపడకు లక్ష్మి, నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకపోయినా నేను ఉంటాను, మనిద్దరం కలిసి పోరాడదాము, నీ పైన ఇంత కుట్ర పన్నుతుంది ఎవరో తెలుసుకుందాము, వాళ్లకు శిక్ష విధిద్దాం అని విహారీ ధైర్యం చెప్తూ ఉంటాడు. అప్పుడే యమున అటుగా వెళ్తూ విహారీ లక్ష్మిని చూస్తూ ఉంటుంది. లక్ష్మి విహారీ అలా క్లోజ్గా ఉండటం యమున చూడలేక కోపంతో విహారీ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. విహారీ ఏంటి నువ్వు చేస్తుంది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది లక్ష్మి బాధపడుతుందమ్మా, అందుకే లక్ష్మికి ధైర్యం చెప్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ధైర్యం చెప్పే పద్ధతి ఇదేనా విహారీ? సహస్ర వచ్చి నిన్ను హగ్ చేసుకుంటే సహస్రను పక్కకు నెట్టేస్తున్నావు, లక్ష్మిని దగ్గరకు తీసుకుంటున్నావు. ఏంటి విహారీ నువ్వు చేస్తుంది? ఈ కుటుంబ పరువుని నిలబెట్టాలనుకుంటున్నావా, తీసేయాలనుకుంటున్నావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఈ లక్ష్మి గురించి పద్మాక్షి, సహస్ర, అంబిక అంటూ ఉంటే నేను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అనుకున్నాను, కానీ వాళ్ళు అన్నది మీరిద్దరూ నిజం చేసేలా ఉన్నారు అని చెప్పి యమున విహారిని నిలదీస్తూ ఉంటుంది. వాళ్ళందరూ అనుమానిస్తున్న విధంగా నీకు లక్ష్మికి అక్రమ సంబంధం ఉందా విహారి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, నువ్వు కూడా వాళ్ళలాగా అంత అసహ్యంగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. లేకపోతే ఏంటి విహారి, నువ్వు లక్ష్మిని హగ్ చేసుకుంటే మరి దాన్ని ఏమంటారు? ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందని అనిపిస్తుంది, అందుకే లక్ష్మిని నువ్వు దగ్గరికి తీస్తున్నావు అనిపిస్తుంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మా, ఎందుకమ్మా అంత చండాలంగా మాట్లాడుతున్నావు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. ఓ, నేను మాట్లాడేది నీకు చండాలంగా అనిపిస్తుందా విహారి? కానీ ఈ లక్ష్మిని హగ్ చేసుకోవటం తప్పు కదా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, ఈ విషయాన్ని ఇంతటితో వదిలే అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. వదలను విహారి, లక్ష్మిని నువ్వు ఎందుకు హగ్ చేసుకున్నావు? లక్ష్మిని హగ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి చెప్పు విహారి. ఈ లక్ష్మి బుద్ధి మంచిది కదా? లక్ష్మి నిజంగానే కనిపించిన ప్రతి ఒక్కరితో అక్రమ సంబంధం పెట్టుకుంటుందా? లక్ష్మికి మగవాళ్ళంటే వ్యామోహమా, పిచ్చా, అందుకే ఇలా చేస్తుందా అని చెప్పి లక్ష్మి గురించి యమున తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో విహారికి కోపం వస్తుంది. అమ్మా, ఇన్ని రోజులు లక్ష్మికి ఈ ఇంట్లో నీ తోడు ఉంది, నీ అండ ఉంది అనుకున్నాను, కానీ లక్ష్మి గురించి అలా తప్పుగా ఎలా మాట్లాడగలుగుతున్నావమ్మా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. మీ ఇద్దరి ప్రవర్తన చూస్తుంటే ఎవరైనా అలాగే మాట్లాడతారు అని చెప్పి యమున అంటుంది. చెప్పండి, మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, నువ్వు మరీ ఇంత ఘోరంగా మాట్లాడకు, నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి విహారి అంటాడు. ఏంటో చెప్పు విహారి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, లక్ష్మి భర్త ఎవరు ఎవరు అంటున్నావు కదా, లక్ష్మి భర్త ఎవరో కాదు, నేనే. లక్ష్మి నా భార్య, నేను తాళి కట్టిన నా భార్య అని విహారి యమునకు చెప్తూ ఉంటాడు. పిచ్చి పట్టిందా విహారి, మరి సహస్ర ఏమవుతుంది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. సహస్ర నా భార్య కాదమ్మా, లక్ష్మి మాత్రమే నా భార్య అని విహారి చెప్తూ ఉంటాడు. విహారి పిచ్చిగా మాట్లాడకు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నేను చెప్పేది నిజమమ్మా, సహస్ర కంటే ముందే నేను లక్ష్మి మెడలో తాళి కట్టాను, అనుకోకుండా లక్ష్మికి నాకు పెళ్ళైపోయిందమ్మా అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. లక్ష్మి, నా కొడుకు విహారి చెప్పేది నిజమా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నిజం చెప్పు లక్ష్మి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నా కొడుకుని మాయ చేసి మోసం చేసి తాళి కట్టించుకున్నావా లక్ష్మి? ఆ విషయాన్ని ఇన్ని రోజులు నాకు చెప్పకుండా దాచిపెట్టావా లక్ష్మి అని చెప్పి యమున నిలదీస్తూ ఉంటుంది. అంటే నీ మెడలో ఉన్న ఈ తాళి నా కొడుకు కట్టిందా అని చెప్పి యమున నిలదీస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?